కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ వారి కార్యాలయంలో విశ్వకర్మ జయంతి కార్యక్రమం జిల్లా విశ్వబ్రాహ్మణ సమైక్యంలో ఆనంద హేళాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా అర్హులైన వారికి రుణమంజూరీ కోసం కలెక్టర్కు తెలియపరచడం జరిగింది. కలెక్టర్ ఈ విషయంపై స్పందించి ఈడీకి ఒక నివేదిక ఇమ్మని చెప్పేసి చెప్పారు. ఈ కార్యక్రమంలో మహత్తర నిర్ణయం తీసుకున్న కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలికి శాలువా కప్పి సత్కరించారు.
జిల్లాకి శ్రీ విరాట్ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం మహిళా అధ్యక్షురాలు అండి. అందరం కూడా
పరిస్థితుల్లో ఇవాళ యాదృచ్ఛికంగా ఇవాళ ఈరోజు మీటింగ్ జరపడం, మనందరం కూర్చోవడం. సో ఇవాళ పెద్దలందరూ కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ చెప్పారు. నాకు తెలిసి ఇంకా చాలా ఉంటాయని కాదనట్లేదు, బట్ అందరం ఇప్పుడు మాట్లాడే సమయం లేదు కాబట్టి ఒక 3-4 ఇష్యూస్ మేజర్గా మాట్లాడిన వాటి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మిగతావి కొంచెం ఓపిక చేసుకొని ఒక రిప్రజెంటేషన్ లాగా నాకు ఇవ్వగలిగితే నా వైపు నుంచి నేను ఒకసారి డిపార్ట్మెంట్ ఒకసారి కూర్చొని అసలు ఏంటి మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు గవర్నమెంట్ నేను రాసి నా వైపు నుంచి గవర్నమెంట్ ప్రపోజ్ చేసే బాధ్యత నాది. అండ్ I'm promising, నేను ఐ పాజిటివ్గా ప్రమోట్
Thank you sir.
మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని జిల్లా స్థాయిలో చేయగలిగేవి ఉన్నవి ఓ మాటగా చెప్పగలను నేను యాక్చువల్లీ చేయిస్తాను అన్నట్టు. బట్ ఇప్పుడు మీరు అడుగుతున్నవి ఏంటంటే మన ఒక్క జిల్లా కాదు, actually state wide national wide కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి, స్టేట్ వైడ్ గవర్నమెంట్ పరంగా కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి. సో నా వైపు నుంచి పాజిటివ్ పంపించే బాధ్యత నాది, అంతవరకు నేను ప్రామిస్ చేయగలను. కొంత మీరు మీ స్టేట్ బాడీస్ కూడా ఉన్నాయి, ఇప్పుడు మోరల్లెస్ ప్రతి ట్రేడ్కి ఒక గుడ్ స్టేట్ బాడీ తయారైంది. నేను ముందు అక్కడ పనిచేసేవాడిని, సో నాకు తెలుసు. సో కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా పర్సువేషన్ చేసుకొని ఇది సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తాను. అంటే ఇక్కడ చెప్పినంత మాత్రాన నా వైపు నుంచి రిపోర్ట్ వెళ్ళినంత మాత్రాన కాదనట్లేదు, బట్ అందరం ఇప్పుడు మాట్లాడే సమయం లేదు కాబట్టి ఒక 3-4 ఇష్యూస్ మేజర్గా మాట్లాడిన వాటి గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మిగతావి కొంచెం ఓపిక చేసుకొని ఒక రిప్రజెంటేషన్ లాగా నాకు ఇవ్వగలిగితే నా వైపు నుంచి నేను ఒకసారి డిపార్ట్మెంట్ ఒకసారి కూర్చొని అసలు ఏంటి మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు గవర్నమెంట్కి నేను రాసి నా వైపు నుంచి గవర్నమెంట్ ప్రపోజ్ చేసే బాధ్యత నాది. అండ్ I'm promising, నేను ఐ పాజిటివ్గా ప్రమోట్ చేస్తాను.
Thank you sir.
మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొన్ని జిల్లా స్థాయిలో చేయగలిగేవి ఉన్నవి ఓ మాటగా చెప్పగలను నేను యాక్చువల్లీ చేయిస్తాను అన్నట్టు. బట్ ఇప్పుడు మీరు అడుగుతున్నవి ఏంటంటే మన ఒక్క జిల్లా కాదు, actually state wide national wide కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి, స్టేట్ వైడ్ గవర్నమెంట్ పరంగా కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సినవి. సో నా వైపు నుంచి పాజిటివ్గా పంపించే బాధ్యత నాది, అంతవరకు నేను ప్రామిస్ చేయగలను. కొంత మీరు మీ స్టేట్ బాడీస్ కూడా ఉన్నాయి, ఇప్పుడు మోరల్లెస్ ప్రతి ట్రేడ్కి ఒక గుడ్ స్టేట్ బాడీ తయారైంది. నేను ముందు అక్కడ పనిచేసేవాడిని, సో నాకు తెలుసు.
సో కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా పర్సువేషన్ చేసుకొని ఇది సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తాను. అంటే ఇక్కడ చెప్పినంత మాత్రాన, నా వైపు నుంచి రిపోర్ట్ వెళ్ళినంత మాత్రాన అది స్టార్టింగ్ వరకు కన్విన్స్ అవ్వాల్సింది మిగతా కులాలతో పోటీగా మనల్ని చూసి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ విరాట్ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ 497/24 అధ్యక్షునిగా నా పేరు పెంటపాటి వీరబాబు. ఈరోజు విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుంటూ కాకినాడ కలెక్టరేట్లో కలెక్టర్ వారి సమక్షంలో జరుగుతున్న ఈ విశ్వకర్మ జయంతిని మనందరం కూడా రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సెలవుదినం ప్రతి ఇయర్ కూడా సెలవుదినంగా ప్రకటించి ప్రతి గ్రామ పంచాయతీలోని ప్రతి మండల ఆఫీసులోని విశ్వకర్మ జయంతిని జరుపుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆఫీసులో ఈ విషయాన్ని తెలియపరిచి ముందుగా మనం అందరం కూడా అక్కడికి మన మెమోరాండం ఇచ్చి విశ్వకర్మ జయంతిని జరుపుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనం కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే గౌరవ కలెక్టర్ గారితో సిబిల్ స్కోర్ గురించి మాట్లాడడం జరిగింది. దాని మీద ఆల్రెడీ లోన్ తీసుకుని వాళ్ళు కట్టలేనటువంటి వాళ్ళ గురించి అయితే మనం ఏం చేయలేమని చెప్పారు. అలాగే ఎటువంటి లోను రానటువంటి వారు ఉన్నారు, వారికైతే నేను ఏదైనా చేయగలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి మనకి హామీ ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక వినతి పత్రం కూడా మనం అతి తొందరలో కలెక్టర్ వారికి ఇచ్చి ఏ గ్రామంలో ఎంతమంది వెనకబడి ఉన్నారనేది, ఎంతమంది ఉపాధి కోల్పోయి ఉన్నారనేది మనం ఐడెంటిఫై చేసి ఇవ్వగలిగినట్లయితే వారందరూ మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా లబ్ధి పొందుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.